Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో చికెన్ చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తానండి. ప్లీజ్ అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు చికెన్ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేస్తూ చూస్తున్నట్లయితే మనం ఎక్కడ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కడ మసాలాని యాడ్ చేసుకోవాలి అనేది కరెక్ట్గా తెలియదు. ఇక్కడైతే నేను టూ కేజీస్ చికెన్ తీసుకున్నాను. టూ కేజీస్ చికెన్ తీసుకొని కొంచెం కడిగిన తర్వాత కాసేపు గాలికి ఆరనిచ్చాను. కొంచెం వాటర్ అనేది ఎక్కువ లేకుండా గాలికి ఆరనిచ్చాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించి దానిలో ఒక బాండి పెట్టుకొని పావు కిలో వరకు ఆయిల్ పోసాను. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ని వేసుకోవాలి. వీటిని వేసుకొని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొంచెం అడుక్కి అంటుకున్నట్టుగా అవుతాయి కాబట్టి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి పీసెస్ అన్నీ కూడా వైట్ కలర్లోకి మారిపోతాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్తిగా వైట్గా అయినట్లే కనిపిస్తాయి. ఇలా అవుతున్నప్పుడు వీటిలో సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు చెంచాల సాల్ట్ని వేసాను. సంతూర్ స్పూన్ ఉంటుంది కదా, ఆ సంతూర్ స్పూన్తో ఐదు చెంచాల సాల్ట్ అయితే వేసాను టూ కేజీస్ చికెన్కి. ఇలా సాల్ట్ని వేసుకున్న తర్వాత మనకి ఇందులో నుంచి వాటర్ అంతా ఇలా బయటికి వచ్చినట్లుగా అవుతాయి. ఈ వాటర్ అంతా కూడా ఇనికిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. మరి ఎక్కువ కలపకండి, జస్ట్ అడుగు మాడకుండా చూసుకుంటూ కలుపుకోండి. మరీ ఎక్కువ కలపడం వల్ల కూడా ముక్క అనేది తుక్కు తుక్కుగా అయిపోతుంది, అంటే విరిగిపోయి చిన్న చిన్న పీసెస్ లాగా అవుతాయి. కాబట్టి ఇలా వాటర్ ఇనికిపోయేలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా వాటర్ ఇనికిపోయిన తర్వాత వరకు అయితే మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి నేను త్రీ ఇంచెస్ పొడవు ఉన్నవి ఐదు చెక్క తీసుకున్నాను. అలాగే ఒక ఇరవై వరకు లవంగ మొగ్గలు తీసుకున్నాను. ఒక పది పన్నెండు యాలకులు తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తీసుకుని ఒక గుప్పెడు సాజీరా తీసుకున్నాను. అట్లాగే ఒక నాలుగైదు వరకు ఇలా ఫ్లవర్స్ ఉంటాయి కదా, వీటిని తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి గడ్డలు వచ్చేసి ఒక ఐదు వెల్లుల్లి గడ్డలు తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజు వేనండి. ఇప్పుడు మసాలాని గ్రైండ్ చేసుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టాను. అలాగే ఇదే మిక్సీ గిన్నెలో మళ్ళీ వెల్లుల్లిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రెండింటిని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం సాల్ట్ వేసి చికెన్ మొత్తాన్ని కూడా కలుపుతూ ఉన్నాం కదా, ఇందులో ఉండే వాటర్ అంతా కూడా ఇనికిపోయినట్లుగా అవుతాయండి. వాటర్ బాగా బయటకు వచ్చేస్తుంది కదా, ఈ వాటర్ మొత్తం కూడా ఇలా ఇనికిపోయేంత వరకు చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ ఇనికిపోయిన తర్వాత ఇందులో ఒక చెంచా, ఒక టేబుల్ స్పూన్ చెంచా పసుపును వేసుకోవాలి. ఈ విధంగా పసుపును వేసుకొని మళ్ళీ పసుపు మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత కొంచెం ఎక్కువ వరకు అయితే అడుగంటినట్టుగా అవుతుందండి, కాబట్టి చూసుకుంటూ కలుపుకోండి. అడుగు అనేది ఎక్కువ మాడనివ్వకుండా అడుగు నుంచి వెళ్ళి కలుపుకోండి. పైన పైన కలిపారనుకోండి గిన్నెకి అడుగున మాడిపోయినట్లుగా అవుతుంది, కాబట్టి చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుతున్న ప్రాసెస్లోనే మనకి ముక్క అనేది లాతగా గోధుమ రంగులోనికి మారినట్టుగా వస్తూ ఉంటుందండి.
ఈ విధంగా చూడండి, ఆ గిన్నె అడుగు కూడా మారినట్టుగా అవుతూ ఉంటుంది. కాబట్టి మన అడుగుల్లో కూడా కలుపుకోవాలి. ఇలా గోధుమ రంగులోనికి మొత్తం కూడా మారిన తర్వాత ఇందులో వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ని వేసినప్పుడు మనకి ఇందులో నుంచి ఎక్కువ నురగలాగా ఫామ్ అవుతుంది. ఎందుకంటే పోపులాగా వేస్తే ఎలా అయితే వస్తుందో వెల్లుల్లి వేసిన వెంటనే ఇలా నురగలాగా ఫామ్ అవుతుంది. ఈ నురగలాగా ఫామ్ అయినప్పుడు కూడా మనం మొత్తం వెల్లుల్లి మొత్తం కూడా చికెన్కి కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే వెల్లుల్లి వేసినప్పుడు కూడా ఎక్కువ అడుగు అంటే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అడుగెల్లా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఈ చికెన్ ముక్క మొత్తం కూడా బ్రౌన్ కలర్కి మారేంత వరకు ఈ విధంగా తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలి. మనకి కొన్ని కొన్ని బ్రౌన్ కలర్లోకి రావండి. అలాంటప్పుడు బ్రౌన్ కలర్కి వచ్చిన ముక్కలు కొంచెం సైడ్కి జరుపుకుంటూ ఏవైతే కొంచెం తెల్ల తెల్లగా గోధుమ రంగులో ఉన్నాయో ఆ పీసెస్ని ఇలా మధ్య మధ్యలోకి జరుపుకుంటూ వేడి తగిలేలాగా, అంటే అవి కూడా రంగు మారేంత వరకు చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనం వెల్లుల్లి వేసాం కదా, ఈ నురగంతా కూడా ఫామ్ అయింది కదా. ఈ నురుగు కొంచెం కొంచెంగా అంటే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఈ చికెన్ పీసెస్కి పడ్డే పడిన కొద్దీ ఆ నురుగ అనేది తగ్గుతూ వస్తుందండి. కాబట్టి అలా తగ్గేంత వరకు కూడా మీరు కలుపుతూ ఉండాలి. చూడండి, ఫస్ట్ అయితే నురుగ ఎక్కువ వచ్చింది, ఇప్పుడు కొంచెం తగ్గుతూ వస్తుంది. ఈ విధంగా కొంచెం వరకు తగ్గిన తర్వాత మనకి మామూలుగా కూడా నురుగ మొత్తం తగ్గిన తర్వాత మామూలు పీసెస్ కూడా మనకి ఉన్న సైజ్ కంటే కొంచెం చిన్నగా మారిపోతాయి. ఈ విధంగా మారిన తర్వాత గ్యాస్ని మరీ ఎక్కువ ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మీరు చికెన్ చట్నీ చేసే ప్రాసెస్ కూడా మరి గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఈ విధంగా కలియ తిప్పుతూ ఉండాలి. ముక్కలన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి మారిపోయాయా లేదా అనేసి చెక్ చేసుకోండి. చూడండి, అలాగే మీరు కలిపే గంటతో తుంచినప్పుడు కూడా చునిగాయ అనుకోండి, ఇంకోసేపు వేగనండి. అలా చునిగాకుండా ఉండేలాగా చూసుకోండి. చునిగినట్లయితే మళ్ళీ మనం చట్నీ పెట్టిన తర్వాత బాక్స్లో నింపేసరికి పాడైపోతుంది. ఇలా పెట్టినట్లయితే చునగకుండా ఉండేలాగా చూసుకుంటూ పెట్టినట్లయితే ఒక సంవత్సరం వరకైనా నిల్వ ఉంటుంది. ఇలా ఆయిల్ మొత్తం కూడా మనకి పైన తేలినట్టుగా కనిపిస్తుంది కదా. ఇలా పైన తేలినట్టుగా కనిపించిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసి నూరుకున్న మసాలాని వేసుకోండి. మసాలా వేసి మొత్తం కలయి తిప్పుకోండి. అలాగే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే చేత్తోనే వేసానండి కారపొడి, మా అత్తగారు వేశారు. ఈ విధంగా కారపొడిని వేసుకోవాలి. మీకు చెంచాలాగా చెప్పాలంటే పెద్ద గంటెతో ఉంటుంది కదా, గంటెతో ఒక రెండు గంటలన్నర కారం అయితే వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని మొత్తం కూడా కారం కలిసేలాగా తిప్పుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇక్కడ గ్యాస్ అయితే ఆఫ్ చేసామండి. ఇవి కొంచెం చల్లారనివ్వడానికి పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం బౌల్లోనికి తీసుకొని నిల్వ చేసుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ చట్నీ అయితే దాదాపు సంవత్సరం వరకు అయితే నిల్వ ఉంటుంది. Thanks for watching.